మల్లుడు ఇచ్చాడు, కోసి ఇచ్చేసి తెచ్చి పెట్టున్నాడు. ఇంకా మా ప్రవీణ్ ఒక రెండు తిన్నాడు, కిరణ్ తినలే కదా, వాడు తినలే. మా ఆయన మూడు తిన్నాడు, నేను మూడు తింటున్నాను. వాళ్ళిద్దరు అన్నం తింటున్నారు. ఈ సంవత్సరంలో మాకు ఇవి అయితే తింటా ఉన్నాం తాటి ముంజలు. లేమా, ఇట్లే ఇట్లే లే లే. ఈ సంవత్సరంలో మేము తింటున్న తాటి ముంజలు మా అల్లుడు ఇచ్చి పంపించాడు. ఇలా కోసేసి ఇచ్చి పంపించాడు. మా ఆయన తిన్నాడు, నేను తింటా ఉన్నాను. మా చెల్లెలు కొడుకు వచ్చున్నాడు, వాడు కూడా తిన్నాడు తాటి ముంజలు. ఇంకా ఇవి అయితే ఈ సంవత్సరం మాకు దక్కిన కాయలు. మా అల్లుడు కోసుకొని వచ్చి శుభ్రంగా ఇచ్చి పంపించారు. ఈ సంచికి వేసుకొని వచ్చి ఇచ్చాడు. అంతే ఫ్రెండ్స్, బాయ్.